హాయ్ అండి, ఈరోజు beans palam చేస్తున్నాను. ఎప్పుడు ఒకే పళ్ళెమేనా అనుకుంటారు మీరు, లేదండి ఈరోజు వెరైటీగా పళ్ళెం అయితే చేస్తున్నాను. దానికైతే beans cut చేసుకుని ఆల్రెడీ నేనైతే ఉడికిపెట్టేసాను ఉప్పేసి. అలాగే దానికి స్పెషల్ వచ్చేసి ఇదేనండి, పచ్చి కొబ్బరి 2 పచ్చిమిరపకాయలు వేసి ఇలా మిక్సీకి అయితే వేసి పెట్టేశాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని బాండ్లీ పెట్టి ఆయిల్ అయితే వేసాను. మనకు కొంచెం ఆయిల్లోనే ఎక్కువ హెల్దీ వచ్చే పళ్ళెం అయితే చేస్తున్నాను. ఏమి సింపుల్గా అయిపోతుందండి. పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసి మిక్సీకి వేసేస్తే అయిపోయి అంతే. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు సాసులు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు సాసులు అయితే వేసుకుంటున్నాను కదా, ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఆనియన్స్ కొంచెం golden brown colour వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడైతే golden brown colour వచ్చింది కదండి. ఇప్పుడైతే beans అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే కలపెట్టుకుంటున్నా. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు beans మాత్రమే ఉంటే టక్కన కట్ చేసుకుని ఒక విజిల్కి అయితే ఇచ్చేసి ఇలా అయితే పళ్ళెం చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే 1 మినిట్ అయితే వేయించుకుందాం. ఇప్పుడైతే 1 మినిట్ అయింది కదా. ఇప్పుడు మనము మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే వేసుకొని కలపెట్టుకుందాం. ఇప్పుడైతే కలపెట్టుకున్నాం కదా. నిజం చెప్తాను, ఎంత బాగా వస్తుంది స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నేను అప్పుడే సాల్ట్ అయితే పింక్ ఉడికేకైతే వేసాను. ఇప్పుడు దీనికి తగినంత అయితే వేస్తున్నాను, కొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర అనేది వేసుకుందాం. నిజంతో ఎలా ఉంది అంటే కోడిగుడ్డు పళ్ళెం చేసుకుంటాం కదా, అది అలాగే ఉంటుంది. మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే 1 మినిట్ అయితే ఉడికిపెట్టుకుందాం. అయిపోయిందండి మన హెల్దీ పచ్చి కొబ్బరి beans పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.